హాయ్ ఫ్రెండ్స్, సగ్గుబియ్యం పాయసం ఎప్పుడూ ఒకేలా కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలా ప్రిపేర్ చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో ఈరోజు మీకోసం అయితే ఒక కొత్త రెసిపీ తీసుకొచ్చేసానండి. ఒక్కసారి తిన్నారంటే ఫిదా అవ్వాల్సిందే. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. వాటిని అయితే మంచిగా క్లీన్ చేసుకొని అందులో ఒక కప్పు సగ్గుబియ్యానికి 3 కప్స్ వాటర్ అయితే వేసుకొని ఒక గంట అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ చిన్న కప్పుతో ఒక కప్పు బాస్మతి రైస్, ఒక కప్పు జీడిపప్పు వేసి వాటర్ వేసి వాటిని కూడా నీట్గా క్లీన్ చేసుకొని నీళ్ళు వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఇక్కడ 1 లీటరు చిక్కటి పాలైతే తీసుకున్నానండి. సన్న మంట మీద వీటిని అయితే మంచిగా కాచుకోవాలి. ఇక్కడ జీడిపప్పు, బాదం, పిస్తానైతే సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్, జీడిపప్పుని మెత్తగా మిక్సీ వేసి పేస్ట్ పట్టుకొని సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. మన పాలైతే సన్న మంట మీద అయితే మంచిగా కాగుతున్నాయండి. ఈ పాలు మీగడ కట్టకుండా కలుపుకుంటూ మంచిగా కాచుకోవాలి చిక్కగా. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని కాచి చల్లార్చిన పాలైతే పోసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. మరుగుతున్న పాలల్లో ఈ మిశ్రమాన్ని అయితే సన్నగా పోసుకుంటూ కలుపుకోవాలి. లేదంటే ఈ ఉండలు కట్టి అడుగు పట్టేస్తుంది. జాగ్రత్తగా కలుపుకుంటూ పోసుకోవాలి. ఇక్కడ 1 లీటర్కి నేను ఇక్కడ 2.5 కప్స్ షుగర్ అయితే తీసుకున్నాను. ఈ షుగర్ కూడా మంచిగా మెల్ట్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసుకున్న కాజు బాస్మతి రైస్ పేస్ట్ని కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది మంచిగా కలిసి ఉడికిన తర్వాత మిల్క్ మేడ్ అయితే వేసుకోవాలి. మిల్క్ మేడ్ వేయటం వల్ల మన పాయసానికి అయితే మంచి టేస్టు, అరోమా కూడా వస్తుందండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మిల్క్ మేడ్తో మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఉడికించుకున్న సగ్గు బియ్యాన్ని కూడా ఈ పాయసంలో వేసేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక 5-6 ఇలాచీలు అయితే తీసుకొని మంచిగా దంచుకొని ఆ పొడిని కూడా వేసుకొని పాయసాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ముందుగా మనం బాదం, పిస్తా, జీడిపప్పు సన్నగా చాప్ చేసుకున్నాం కదండి, వాటిని అయితే వేసుకొని సన్న మంట మీద చక్కగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పాయసంలో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అంతేనండి, వేడివేడిగా మన సాబుదానా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ పాయసం ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని తింటారండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.